KKR Kolkata Knight Riders 3 time champions. Mega auction కంటే మినీ ఆక్షన్‌లోనే ఎక్కువ పర్స్ వాల్యూతో వచ్చారు. Almost 64 crores, like highest purse value. So అందులో ముగ్గురు ప్లేయర్లకి 52 కోట్లు ఖర్చు పెట్టారు. వాళ్ళకి కావాల్సింది 13 ప్లేయర్స్. సో కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టారనుకోవాలి. ఓవరాల్‌గా వాళ్ళు తీసుకున్న 13 ప్లేయర్స్ ఎవరు? లైక్ వాళ్ళ స్ట్రెంగ్త్స్ ఏంటి? అబిలిటీస్ ఏంటి? అలాగే లాస్ట్ ఇయర్ ఇష్యూస్‌ను ఎలా రెక్టిఫై చేశారు? అండ్ playing 11 ఎలా ఉంది? బ్యాకప్స్ ఎలా ఉన్నాయి? ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి? అనేది ఇన్ డీటెయిల్‌గా డిస్కస్ చేద్దాం. Let's get started. Hi guys, welcome back to Man of Cricket. So ఎవరైతే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ కొట్టండి. సో that ఈ వీడియో అనేది చాలా చాలా అంటే చాలా మందికి రీచ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, let's get started. So first of all చూసుకుంటే KKR చూసుకుంటే 2024లో ఛాంపియన్స్, బట్ 2025లో వాళ్ళ కోర్ లైక్ వాళ్ళ విన్నింగ్ కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ వెళ్ళిపోయాడు. అలాగే Phillips opener, dashing opener Phil Salt, అలాగే మిచెల్ స్టార్క్. సో దానివల్ల లైక్ మిడిల్ ఆర్డర్లో వెంకటేష్ అయ్యర్కు 22.5 క్రోర్స్ పెట్టడం వల్ల లైక్ మిడిల్ ఆర్డర్లో హై మనీ పర్స్ వల్ల తన దగ్గర నుంచి మంచి పర్ఫార్మెన్స్ రాలేదు. సో మిడిల్ ఆర్డర్లో ఇష్యూస్ ఉన్నాయి. అలాగే డెత్ బౌలింగ్లో issues. So middle order and death bowling issues వాళ్ళు కవర్ చేయడానికి వచ్చారు. సో వాళ్ళు చూసుకుంటే ఓన్లీ 2 ఓవర్సీస్ అలాగే 6 ఓవర్సీస్ కోసం వచ్చారు. అందుకే వాళ్ళ దగ్గర హైయెస్ట్ పర్స్ వాల్యూ. సో వాళ్ళు ఆక్షన్లో పిక్ చేసిన ప్లేయర్స్ చూసుకుంటే సో లైక్ Cameron Green 25 crores కొన్నారు. అలాగే Matheesha Pathirana 18 క్రోర్స్ కొన్నారు. అండ్ ముస్తఫిజుర్ రహమాన్ 9 క్రోర్స్ కొన్నారు. డక్స్ కమ్రా 30 లక్షలకు, టిమ్ సీఫర్ట్ 1.5 సిఆర్కు, అలాగే Finn Allen 2 క్రోర్స్కు, Tejasvi Dahiya 3 crore, Rachin Ravindra 2 crore, Sarthak Ranjan 30 లక్షలు, Rahul Tripathi 75 లక్షలు, అలాగే ఆకాష్ దీప్ 1 క్రోర్, కార్తిక్ త్యాగి 30 లక్షలు, ప్రశాంత్ సోలంకి 30 లక్షలు. సో ఇవి వాళ్ళు కొన్న పిక్స్. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే Green generational talent. So like right hand bat, explosive batsman, అలాగే ఫాస్ట్ బౌలింగ్ వేస్తాడు. లైక్ అట్లనే హైట్ అనేది అడ్వాంటేజ్, ఆల్మోస్ట్ 6.6. సో ఓవరాల్గా Green చూసుకుంటే ఐపీఎల్లో 29 మ్యాచెస్ ఆడాడు. Like both RCB and Mumbai Indians తరఫున ఆడాడు. సో ఆ 29 మ్యాచెస్కు 700 ప్లస్ రన్స్ ఉన్నాయి. అలాగే ఒక సెంచరీ ఉంది, 2 ఫిఫ్టీస్ ఉన్నాయి. అలాగే బౌలింగ్లో చూసుకున్న 16 వికెట్స్ ఉన్నాయి. అండ్ స్ట్రైక్ రేట్ చూసుకుంటే అరౌండ్ 155 ఉంది. సో చూడండి లైక్ ఎంత ఎక్స్ప్లోజివ్ బ్యాట్మెన్. సో ఓపెనింగ్ నుంచి మిడిల్ నెంబర్ 4 వరకు, ఏ నెంబర్ 5 వరకు ఎక్కడైనా బ్యాటింగ్ ఆడే క్యాపబిలిటీ ఉన్న ప్లేయర్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే Matheesha Pathirana. So Matheesha Pathirana Sri Lanka, Malinga లెక్క స్లింగి యాక్షన్ ఉంటుంది. స్పీడ్ వచ్చేసరికి 145 ప్లస్ వేయగలడు. అలాగే లైక్ వేరియేషన్స్ ఎక్కువ వేయగలడు, యార్కర్స్ నైల్ చేయగలడు. సో ఐపీఎల్లో చూసుకుంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, 2 సీజన్స్ లైక్ 3 సీజన్స్ నుంచి. అలాగే సిఎస్కే తరపున 32 మ్యాచెస్ ఆడి 47 వికెట్స్ తీశాడు. అందులో హైయెస్ట్ వికెట్స్ వచ్చేసరికి 4 వికెట్స్ తీశాడు ఒక మ్యాచ్లో. అలాగే అండ్ యావరేజ్ ఎకానమీ చూసుకున్న 9.3 సమ్వేర్ ఉంది. So good death bowling option. And next చూసుకుంటే Mustafizur Fizz, Bangladesh left arm fast bowler. Variations ఎక్కువ ఉంటాయి, కటర్స్ ఎక్కువ వేస్తాడు. సో ముస్తఫిజుర్ చూసుకుంటే చాలా టీమ్స్కి ఆడాడు, లైక్ ముంబై ఇండియన్స్కి ఆడాడు, అలాగే ఎస్ఆర్హెచ్కి ఆడాడు, సిఎస్కేకి ఆడాడు, మళ్ళీ రాజస్థాన్ రాయల్స్, మల్టిపుల్ టీమ్స్కి ఆడాడు. సో ఓవరాల్గా ఫిజ్ చూసుకుంటే 60 మ్యాచెస్ ఆడి 65 వికెట్స్ తీశాడు. అండ్ హైయెస్ట్ వికెట్స్ వచ్చేసరికి 4. తినే ఎకనామీ వచ్చేసరికి 8 పాయింట్ సమ్వేర్ అరౌండ్ 8.5 ఉంది. సో లైక్ పవర్ ప్లేలో బౌలింగ్ వేయగలడు, అలాగే డెత్లో బౌలింగ్ వేయగలడు. సో వేరియేషన్స్ ఎక్కువ ఉంటాయి కటర్స్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే one more generational talent Rachin Ravindra. So Rachin Ravindra చూసుకుంటే who is coming from New Zealand. Like ODIs టెస్టులలో భయంకరంగా ఆడాడు. బట్ టీ20లలో అంతగా ఎక్స్ప్లోజివ్ లైక్ సిఎస్కే తరపున ఆడాడు. సిఎస్కే నుంచి చూసుకుంటే ఆల్మోస్ట్ 18 ఇన్నింగ్స్ ఆడాడు. అందులో 400 ప్లస్ రన్స్ మాత్రమే ఉన్నాయి. అండ్ స్ట్రైక్ రేట్ చూసుకుంటే 143 ఉంది. అండ్ యావరేజ్ చూసుకుంటే సమ్వేర్ అరౌండ్ 23 ఉంది. సో లైక్ అంత ఎక్స్ప్లోజివ్ ఐపీఎల్ అనేది ఇంకా మన ఇండియన్ కండిషన్స్లో ఓడిఐస్లో టెస్ట్లలో బాగానే ఆడాడు, కానీ టీ20లో ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే టిమ్ సిఫర్ట్. సో తిను వచ్చేసరికి KKRకు ఆల్రెడీ ఒకసారి ఉన్నాడు, అలాగే ఢిల్లీ తరపున, అలాగే లాస్ట్ ఇయర్ చూసుకున్న ఆర్సీబీ తరపున right handed batsman, wicket keeper. So ఎక్కడ చూసినా లైక్ భయంకర అరౌండ్ 145 150 స్ట్రైక్ రేట్తో ఆడగలడు, మంచి మంచి నాక్స్. సో ఆక్షన్కు ముందు రోజే మనోడు బీబీఎల్లో ఒక సెంచరీ చేశాడు. సో అందుకే ఇక్కడ ల్యాండ్ అయ్యాడు. అండ్ నెక్స్ట్ ఆప్షన్ చూసుకుంటే Finn Allen. So New Zealander opener batsman. So మనకి అభిషేక్ శర్మ ఎలాగో వాళ్ళకి ఫిన్ అలెన్ అలాగా భయంకరమైన hitter, like across all the formats, like గ్లోబ్లో అన్ని ఈవెంట్స్లో లైక్ అన్ని లీగ్స్లలో ఎక్స్ప్లోజివ్ ఆడతాడు. లైక్ ఆల్మోస్ట్ 160 170 ప్లస్ స్ట్రైక్ రేట్స్తో ఆడతాడు. ఈజీగా స్పిన్నర్స్ను కూడా మంచిగా ఆడతాడు. సో ఫిన్ అలెన్ వచ్చేసరికి షేన్ వాట్సన్ సజెస్ట్ చేసి ఉంటాడు mostly. And Finn Allen was like dashing opener. So మంచి మంచి బిగ్ బిగ్ హిట్స్ కొట్టగలడు. బట్ మన ఇండియా కల్చర్ లైక్ మన ఇండియా సెటప్ థింగ్స్లో ఎలా ఆడతాడు అనేది చూడాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి Rahul Tripathi.
So ex KKR player అని చెప్పొచ్చు. అలాగే Rahul Tripathi చూసుకుంటే right handed batsman. So top order నుంచి లైక్ నెంబర్ 1 నుంచి నెంబర్ 4 మధ్య ఎక్కడైనా ఆడగలే క్యాపబిలిటీ ఉంది. సో Rahul Tripathi చూసుకుంటే ఫామ్ అనేది కొంచెం డిపెండ్ లాస్ట్ 2 సీజన్స్ లైక్ SRH and సిఎస్కేకి మధ్య మంచిగా పర్ఫార్మెన్స్ చేయలే. బట్ అంతకుముందు అనేది లైక్ ఆర్పిఎస్లో కానీ KKRలో కానీ SRHలో కానీ మంచిగా పర్ఫార్మెన్స్ చేశాడు. బట్ లాస్ట్ 2 ఇయర్స్ కొంచెం ఫామ్ డిప్ అయింది. బట్ రీసెంట్గా ఆడిన స్మాట్ మ్యాచెస్లో ఒక 1 or 2 good innings ఉన్నాయి. లైక్ ఒక 35, ఒక 80 ప్లస్ ఇన్నింగ్స్ ఉంది. సో లైక్ Rahul Tripathi ని they back. And next చూసుకుంటే Tejasvi Dahiya. Where Tejasvi Dahiya right handed batsman, wicket keeper, 6 seater machine అని చెప్పొచ్చు. సో తేజస్వి దహియా చూసుకుంటే ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ కూడా లైక్ లాస్ట్ ఇయర్ ఆక్షన్లో కూడా వచ్చాడు. ఈవెన్ 2 టైమ్స్ తన కాల్ వచ్చింది. Like but no bidding, like no teams తీసుకోలేదు. బట్ ఈసారి Mumbai Indians, Rajasthan Royals, KKR 3 teams పోటీ పడ్డాయి. ఫైనల్గా KKR దక్కించుకుంది. So Tejasvi Dahiya was the like almost 160, 170 plus strike రేట్తో ఆడతాడు. సిక్సర్లు ఈజీగా కొడతాడు. అండ్ తేజస్వి దహియా చూసుకుంటే లాస్ట్ ఇయర్ DPL Delhi premier లీగ్లో అద్భుతంగా రాణించాడు. సో అక్కడ వచ్చేసరికి ఆల్మోస్ట్ 290 సమ్వేర్ అరౌండ్ రన్స్ కొట్టాడు with 160 strike rate. But ఈ ఇయర్ చూసుకుంటే ఆల్మోస్ట్ 350 ప్లస్ రన్స్ కొట్టాడు విత్ 190 స్ట్రైక్ రేట్. ఒక్క మ్యాచ్లో చూసుకుంటే అది రెయిన్ ఎఫెక్టెడ్ మ్యాచ్. యూజువల్గా తేజస్వి దహియా అనేది మిడిల్ ఆర్డర్లో ఆడతాడు. అది రెయిన్ ఎఫెక్టెడ్ మ్యాచ్. సో అక్కడ 7 ఓవర్స్ సమ్వేర్ అరౌండ్ 90, 100 ఎన్నో కొట్టాలి. సో అక్కడ ఓపెనర్గా వచ్చి 21 బాల్స్ లైక్ 12 బాల్స్కి 50 కొట్టాడు. అండ్ ఓవరాల్గా చూసుకుంటే 21 బాల్స్కి సమ్వేర్ అరౌండ్ 69 రన్స్ కొట్టాడు. So with strike rate of 330. So దీన్ని బట్టి చూస్తే లైక్ తేజస్వి దహియా లైక్ ఓపెనర్ నుంచి ఫినిషర్ వరకు ఏ రోల్ అయినా ఆడగలడు. Like powerful straight away playing 11లో ఆడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి తేజస్వి దహియా. నెక్స్ట్ చూసుకుంటే దక్ష్ కమ్రా. సో ఇటు వచ్చేసరికి హర్యానా నుంచి. So right hand little bit batting ఆడగలడు. డొమెస్టిక్లో చూసుకుంటే హైదరాబాద్ తరఫున ఉంటాడు. సో తిను వచ్చేసరికి googly bowler, like same Varun Chakravarthy skill set అని చెప్పాలి. లైక్ మిస్టరీ ఎలిమెంట్స్ ఉంటాయి. అలాగే తన గుగ్లీ వచ్చేసరికి చాలా అంటే చాలా స్పీడ్ ఉంటుంది. 90 to 95 kilometers per hour ఉంటుంది. So like if in case Varun చక్రవర్తికి బ్యాకప్ అనుకుంటే లైక్ దక్ష్ కమ్రా ఒక ఆప్షన్ అని చెప్పచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే Sarthik Ranjan. So opener batsman Sarthik Ranjan చూసుకుంటే లైక్ మంచి Around with 140 strike rate ఆడతాడు. Opener batsmen, decent batsmen. అలాగే తిను వచ్చేసరికి ఒక like it's like politician son అని చెప్పొచ్చు భిక్షు యాదవ్. సో తిను వచ్చేసరికి ఢిల్లీ ప్రీమియర్ లీగ్లో ఈ సీజన్లో ఆల్మోస్ట్ 450+ రన్స్ కొట్టాడు with 140 strike rate. So opener బ్యాట్మెన్గా ఉంటాడు. అండ్ నెక్స్ట్ ప్లేయర్ చూసుకుంటే Kartik Tyagi. So Kartik Tyagi was like multiple టీమ్స్లో పనిచేశాడు. But Kartik Tyagi it's like ఓపెనింగ్లో spell వేస్తాడు, అలాగే డెత్ ఓవర్లో స్పెల్ వేస్తాడు. బట్ కార్తిక్ త్యాగి ఐపీఎల్లో పెద్దగా రాణించలేదు. లైక్ వికెట్స్ తక్కువ తీశాడు. లైక్ యావరేజ్ అనేది చాలా అంటే 50 మోర్ దాన్ 40 ప్లస్ ఉంది. అండ్ ఎకానమీ చూసుకున్న 10 ప్లస్ ఉంది. So Kartik Tyagi like 1 or 2 matches తప్ప మిగతా టైమ్స్లో పెద్దగా పర్ఫార్మెన్స్ చేయలేదు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఆకాష్ దీప్. సో ఆకాష్ దీప్ చూసుకున్న లైక్ ఆర్సీబీ తరపున ఆడాడు, అలాగే ఎల్ఎస్జి తరపున ఆడాడు. ఓవరాల్గా 10 మ్యాచెస్లో 14 వికెట్స్ మాత్రమే తీశాడు. అండ్ ఈవెన్ ఆకాష్ దీప్ చూసుకున్న కొంచెం ఎక్స్ప్లోజివ్, లైక్ ఐపీఎల్లో కొంచెం ఎక్స్ప్రెసివ్ కనిపించాడు. ఆల్మోస్ట్ తన ఎకానమీ చూసుకుంటే సమ్వేర్ అరౌండ్ 10.50 ఉంది. ఇవి వాళ్ళు పిక్ చేసుకున్న ప్లేయర్. అండ్ ఇప్పుడు ప్లేయింగ్ 11 చూద్దాం. సో వాళ్ళ ప్లేయింగ్ 11 చూసుకుంటే లైక్ మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి. సో ప్లేయింగ్ 11 చూసుకుంటే like Sunil Narine open the innings along with Finn, అలాగే Cameron Green, అజింకా రహానే, అలాగే అంకుర్ రఘువంశీ, అంకుల్ రాయ్, రింకు, రమన్దీప్, హర్షిత్, అలాగే వైప్ అండ్ Matheesha Pathirana, Varun Chakravarthy and Rana. So ఇవి వాళ్ళ ప్లేయింగ్ 11. అండ్ ఇక్కడ చూసుకుంటే లైక్ వాళ్ళ బ్యాకప్ చూసుకుంటే Sunil Narine open maybe year open చేస్తాడో లేదో అదే ఒక concern. Like if in case Sunil Narine backup చూసుకుంటే రచిన్ రవీంద్ర ఉన్నాడు. అలాగే Finn Allen backup చూసుకుంటే టిమ్ సిఫర్ట్ ఉన్నాడు సేమ్ స్కిల్ సెట్. అలాగే Cameron Green చూసుకుంటే క్యామరూన్ గ్రీన్కు సమ్వేర్ అరౌండ్ రోవ్మన్ పవల్ లాంటి బ్యాకప్ ఉంది. అండ్ అజింకా రహానేకి చూసుకుంటే Rahul Tripathi, అలాగే మనీష్ పాండే లాంటి బ్యాకప్స్ ఉన్నాయి. Ankur Raghuvanshi same with the case. And Ankur Rai చూసుకుంటే Tejasvi Dahiya or Ankur Rai. So Ankur Rai చూసుకుంటే ఫార్మ్ ఆఫ్ లైఫ్ అని చెప్పొచ్చు. లైక్ ప్రైమ్ ఫామ్లో ఉన్నాడు. So man of the series స్మాట్లో both batting and బౌలింగ్లో భయంకరంగా ఆడాడు. లైక్ బ్యాటింగ్లో చూసుకున్న 190 ప్లస్ స్ట్రైక్ రేట్తో ఆడాడు. అలాగే ఈ వికెట్స్ తీసుకున్న ఆల్మోస్ట్ 17 ప్లస్ వికెట్స్ తీసాడు. సో అంకుల్ రాయ్ ప్రైమ్ ఫామ్లో ఉన్నాడు. సో that వాళ్ళు కొంచెం కన్సిడర్ చేయాలి. అలాగే తేజస్వి దహియా ఉన్నాడు అండ్ ఫినిషర్గా. అండ్ రింకు సింగ్ చూసుకుంటే తేజస్వి దహియా ఉన్నాడు. అలాగే Rahul Tripathi are somewhere around అక్కడ ఒక ఆప్షన్ ఉంది. రమన్దీప్ సింగ్కు ఎగ్జాక్ట్గా ఒక లేదు, I mean ఎగ్జాక్ట్గా ఇండియన్ ఆల్రౌండర్ బ్యాకప్ లేదని చెప్పచ్చు. అలాగే హర్షిత్ రాణాకు చూసుకుంటే లైక్ ఆకాష్ దీప్ లాంటి బౌలర్ ఉన్నాడు. అలాగే జమ్మూ ఎక్స్ప్రెస్ ఉన్నాడు. అండ్ వరుణ్ చక్రవర్తికి చూసుకుంటే మనం ఆల్రెడీ మాట్లాడాం, లైక్ దాక్స్ కమ్రా ఉన్నాడు. అలాగే pathiranaకు చూసుకుంటే ఫిజ్ ఉన్నాడు. వైభవ్ అరోరాకు చూసుకుంటే ఆకాష్ దీప్ ఉన్నాడు. అండ్ ఆకాష్ దీప్ ఉన్నాడు అని చెప్పొచ్చు. ఇవి వాళ్ళ బ్యాకప్స్. ఓవరాల్ చూసుకుంటే బ్యాకప్స్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నాయి అండ్ ఎగ్జాక్ట్గా బ్యాకప్స్ ఉన్నాయి. బట్ the issues వచ్చేసరికి ఆ కాంబినేషన్ ఇష్యూ. సో కాంబినేషన్ అనేది కొంచెం సెట్ అవ్వాలి. లైక్ ఓపెనింగ్ ఇష్యూ ఉంది. లైక్ ఓపెనర్స్ ఎవరు, లైక్ Finn Allen ఆడిస్తారా లేదంటే తేజస్వి దహియాతో ఓపెన్ చేసి లేట్ ఆర్డర్లో లైక్ రోవ్మన్ పావెల్ లాంటి ఫినిషర్ కోసం వెళ్తారా? అండ్ యా కొంచెం కాంబినేషన్స్ ఎక్కువ ఉన్నాయి. లైక్ బ్యాటింగ్లో ఎస్పెషల్లీ బ్యాటింగ్లో కాంబినేషన్ ఇష్యూస్ ఉన్నాయి. అండ్ ఇష్యూస్ చూసుకుంటే death bowling was fabulous. Like death bowling చూసుకున్న pathirana ఉన్నాడు. అలాగే హర్షిత్ రాణా కొంచెం ఎక్స్ప్రెస్ లైక్ వికెట్స్ తీయడంలో, I mean runs leak చేసిన వికెట్స్ తీయగలడు. అండ్ మిడిల్ ఓవర్స్లో చూసుకుంటే పవర్ బౌలింగ్ అనేది స్ట్రాంగ్గా ఉంది. అండ్ ఈవెన్ పవర్ ప్లేలో వాస్త బౌలింగ్ స్ట్రాంగ్. సో బ్యాటింగ్లోనే వాళ్ళకి ఇష్యూస్ ఉన్నాయి మిడిల్ ఆర్డర్లో. అండ్ ఈవెన్ లైక్ మోస్ట్లీ వాళ్ళకి ఇష్యూస్ చూసుకుంటే ఇంజురీ కన్సర్న్స్ అని చెప్పొచ్చు. సో ఇంజురీ కన్సర్న్స్ లైక్ అందరు ఇంజురీ ప్రోన్సే, లైక్ Green ఇంజురీ ప్రోన్, అలాగే pathirana ఇంజురీ ప్రోన్, అలాగే Mustafizur Rahman injury prone, Akash Deep injury prone. So వీళ్ళంతా ఇంజురీ ప్రోన్స్. సో దానివల్ల మ్యాచ్ అనేది అఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఓవరాల్గా చూసుకుంటే డీసెంట్. అలాగే కెప్టెన్సీ ఇష్యూస్ అని చెప్పొచ్చు. Like if in case Ajinkya Rahane captain, like Ajinkya రహానేనే captain పెడతారా లేదంటే రింకు సింగ్ లాంటి ప్రాపర్ బ్యాట్మెన్కి వెళ్తారా? లైక్ అజింక్య రహానే వల్ల లైక్ వాళ్ళు అనేది ఆ స్పాట్ ఇవ్వాలి. దో అజింక్య రహానే అనేది మంచిగా పర్ఫార్మెన్స్ ఇచ్చాడు ఈవెన్ లాస్ట్ ఇయర్, అలాగే ఈ ఇయర్ స్మాట్లో చూసుకున్న మంచి పర్ఫార్మెన్స్. బట్ సో తను కెప్టెన్సీ ఇస్తారా లేదంటే సమ్ అదర్ గైకి వెళ్తారా? సో సమ్ అదర్ గైకి వెళ్తే Ajinkya Rahane if in case తను ఫెయిల్ అయితే ఇంకో ఆల్టర్నేట్ ఆప్షన్ చూస్తారు. ఓవరాల్గా చూసుకుంటే స్క్వాడ్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంది. లైక్ అన్ని స్పాట్స్ అన్ని ప్లేసెస్కు పర్ఫెక్ట్గా బ్యాకప్స్ ఉన్నాయి.
Squad look like straight away play ఆఫ్స్కి వెళ్ళేంత టీం లేదు కానీ, but if they combinedly play very well, so play ఆఫ్స్కి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో మీరేమనుకుంటున్నారు? సో లైక్ KKR playing 11 ఎలా ఉంటుంది, ఎవరి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నారు అనేది కింద కామెంట్ చేయండి. And thank you so much ఎవరైతే ఈ వీడియో ఇప్పటివరకు చూసారో, ప్లీజ్ లైక్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to man of cricket. Bye bye.